నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. మన తోటలోకి వచ్చి ఎన్నాళ్ళు అయ్యిందండి వీడియోకి. ఉదయాన్నే ఎండ వచ్చేస్తుందండి, చూసారా? ఇంకా ఏడున్నర అయ్యింది, ఎండ అయితే ఇలా వచ్చేసింది. సాయంకాలం అయ్యేటప్పటికి ఎండకి రాలేకపోతున్నాము, వెంటనే చీకటి పడిపోతుంది. ఇలా వీడియో తీయటం అవ్వక నేను మినీ గార్డెన్ వీడియోలు అయితే తీస్తున్నానండి. అయితే నాకు చాలామంది చాలా బాగుంది అన్నారండి వర్మీ కంపోస్టు, అలానే సీవీడి కూడా. అయితే ఈ రెండింటిని కూడా మనం కలవ పువ్వులు రిపోర్ట్ అయితే చేస్తున్నానండి. ఇందులో ఏది ఉన్నా మీరు కలవ పువ్వులకి వేసుకోవచ్చు, అందుకే ఇవి పట్టుకొచ్చాను. మాధవి గారు ఎంత తక్కువ రేటుగా ఎలా ఇస్తున్నారు అని అడుగుతున్నారండి. నిజమేనండి, అన్నీ కూడా మనకి సరసమైన ధరలోనే అందిస్తున్నాము. ఇక్కడ నాకు వర్కర్ లేరండి, నేను మా వారు ఇద్దరం కలిసి ఈ ప్రోడక్ట్ అంతా కూడా చూసుకుంటున్నాము. అందుకే నాకు వచ్చిన రూపాయి అయినా చాలండి, మీ అందరికీ తక్కువ ధరకే ఈ ప్రోడక్ట్ని అందించాలని నేనైతే శ్రీకారం చుట్టాను. దానికి తోడు మీరు కూడా ఉన్నారు, చాలా సంతోషం అండి. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. నేను ఎంత తొందరగా నన్ను రిసీవ్ చేసుకుంటారని అసలు అనుకోలేదు. నా ఒక్క మాటకే మీరు అందరూ కూడా ముందుకు వచ్చినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ వీడియో నేను పది రోజులు ఇరవై రోజుల నుంచి వాయిదా వేస్తున్నానండి. అవి మనకి వర్షాకాలం వచ్చేటప్పటికి కలవ పువ్వులు పూస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం ఎండ రాకుండానే రిపోర్ట్ చెయ్యాలి. మరి ఈ పనుల ఒత్తిడిలో నేను చేయలేకపోయానండి. అయితే ఇవాళ కలవ పువ్వుల్ని మనం రిపోర్ట్ చేసుకుని వాటికి ఏం చేస్తే మనకి మంచిగా పువ్వులు పూస్తాయో చూద్దాము. ఎక్కువ మనకి వేసవిలో పూస్తాయండి, తర్వాత వర్షాకాలం పూస్తాయండి, శీతాకాలం పుయ్యవండి. ఎవరైనా రిపోర్ట్ చేసేవాళ్ళు కొంచెం శీతాకాలం చేసుకోండి. నేనైతే శీతాకాలం వెళ్ళిపోయింది, ఎండాకాలం వచ్చాక చేస్తున్నాను. మరి ఈ ఇలాగా ఎవరైనా చేసుకోవాల్సి వస్తే చేసుకోండి, పర్వాలేదు. ఎందుకంటే అవి నీటిలో ఉండేవి కాబట్టి వీటికి ఏమి ఇబ్బంది ఏమి లేదండి, చేసుకోవచ్చు. కాకపోతే ఈ పాటికే మొగ్గలు వేయటానికి రెడీగా ఉండాలి. మరి నేను ఆలస్యం చేశాను, మన్నించండి అమ్మా. మరి మిమ్మల్ని అందరినీ కూడా పువ్వులు పూయించాలనే నా ఆరో ఆలోచన. మరి వెళ్దామా, చూద్దామండి. అలానే మనం కుండీల్లో పెంచుతున్నాం కదండి, ఎప్పుడూ కూడా తల్లిపాలకి పోతపాలకి పిల్లలకి ఎంత తేడాయో మన కుండీల్లో పెంచే మొక్కలకి నేల మీద ఉన్న మొక్కలకి కూడా అంత తేడా అండి. అమ్మలకి అందరికీ తెలిసే సంగతే. అమ్మ పాలు తాగే పిల్లలకే అంత కేర్ తీసుకోవాల్సిన పని లేదండి, వాళ్ళు అలాగే పెరిగిపోతారు. ఎందుకంటే దాంట్లో ఎన్నో పోషకాలు ఉంటాయండి. అలా పోతపాళ్ళు అన్నీ ఉండవు. అలానే మనం ఇచ్చే కుండీలోనండి వేసిన నీళ్ళు వేసినట్టు కిందకు వచ్చేస్తూ ఉంటాయి. అందుకే మనం అదనంగా వీటికి ఎక్కువ పోషకాలు ఇస్తూ ఉండాలి.
చూసారా, మా అమ్మాయి కొనిచ్చింది అన్నాను కదండి, మందారం బాగా పూసింది. ఇవి మనకి ఎప్పుడూ పూస్తాయండి, కానీ ఎండ మాత్రం ఎక్కువ ఉండకూడదండి. నేను ఇది కొంచెం నీడగా పెడుతున్నాను, ఈ బల్ల కిందకైతే పెడుతున్నాను. ఆ పువ్వు ఇప్పుడు వీడియో తీస్తున్నాను కదా, మీ అందరూ చూస్తారని ఇలా పైన అయితే పెట్టానండి. ఈ ఈ చెట్టునండి మనం బోలెడు చెట్లు అయితే చేసుకోవచ్చు. వర్షాకాలం వచ్చాక వీటిని విడదీద్దాము, విడదీసి తోటంతా కూడా ఒక తోట అయితే చేసేద్దాం. మరి వీడియోలోకి వెళ్దామా, వచ్చేయండి. చూసారండి, మనం ఈ గోళాల్లో అయితే ఎన్ని రకాలు పెంచామో. నిజానికి ఇన్ని రకాలు వేస్తే అండి మనం కలవ పువ్వులు పుయ్యాలంటే కష్టమండి. ఈ లక్ష్మీ కమలాలు ఉన్నాయి కదండి, ఇవి గాలి అందించదండి మొక్కలకే. ఇదంతా కూడా అల్లేసి మొక్కకి గాలి తగలకుండా చేస్తుందండి. మనకి నీటిలో కదమ్మా గాలి ఎలా తగులుతుందమ్మా అంటారా, వీటికి కూడా గాలి ఉండాలండి. అలానే మనం ధాన్యం అండి, మన వ్యవసాయంలోని ధాన్యం అయితే వేసామండి. వీడియో అయితే చేయలేకపోయాను. ఆ వీడియో ఉదయాన్నే వెళ్ళాలి, ఆయనేమో ఆ ఎడావుల్లో ఉంటారు, తీసుకెళ్ళమంటే తీసుకెళ్లరు. మా అప్పుడు ధాన్యం నా నానబెట్టినప్పుడు వేసిన ధాన్యం అండి, మన చేను కూడా పండిందటండి. మరి ఒకరోజు నేను కోత సమయంలోనైనా సరే మీకు వీడియో అయితే తీయటానికి వెళ్తాను. రెండు గింజలండి. ఇలా మనం ఏమీ చేయవలసిన పని లేదండి. మీకు గోళాలు కానీ ఉంటే, కలవపు గోళాలు ఉంటే చాలా సులువండి. ఒక చిన్న మట్టి వేసానండి, అది నాణ్యమైన మట్టి కూడా కాదు. దాంట్లో నాలుగు గింజలు వేసండి. ఇది వాటర్ బాటిల్ అండి, ఇలా పెట్టానండి, అంతేనండి. చక్కగా మనకి ధాన్యం అయితే రెడీ అయిపోయింది. నేను కనీసం కంపోస్ట్ కానీ ఏమీ ఇవ్వలేదండి, ఎందుకంటే ఇది నీటిలో ఉంది, తర్వాత ఇవ్వచ్చు, ఇవ్వలేదండి అంతే. ఆ ధాన్యం ఇంకా పెద్ద, మా వారు అన్నారు ఇది ఇంకా నువ్వు వేసుంటే ఇంకా పొడవుగా వచ్చును, చాలా చిన్నగా వచ్చినాయి అన్నారండి. చూశారు కదా, ఇవన్నీ కూడా మన తోటలో తిరిగే పక్షులకి మేతగా పెడదామండి. అలానే మా వారిని మన చేలో కోసినప్పుడు, అదేనండి మిషన్ కోస్తుంది కదా, మీరైనా కష్టపడి కొంచెం ఒక నాలుగు గుప్పుళ్ళైనా కోసి నాకు ఇవ్వండి, తోటలో కడదాము అన్నానండి. కడదాము అన్నారు, తెద్దాము. కోత ఇంకా మన కోత అయితే పెడతారండి. ధాన్యం మనం పిచ్చుకలకి కడదాము. అయితే నా చేతితో నేను ఈ బంగారు తల్లిల్ని పండించి పిచ్చుకలకి అయితే అందిస్తున్నాను. ఎంత పుణ్యమో కదండి. ఎవరో కొన్నదే, ఎవరో ఇచ్చింది, ఎవరిస్తే వారికే వస్తుందండి, ఎవరో నాకు ఇచ్చిందని. ఈ ధాన్యం అయితే బాగా రెడీ అయిపోయింది. మా పార్థు కావ్య వచ్చినప్పుడు మనం తినే అన్నం ఇదమ్మా అని చూపించడానికని నేను వేస్తుంటాను. మా పార్థు ఎప్పటికప్పుడు అడుగుతూ ఉంటాడు, ఇది ఏంటి అమ్మమ్మ అని. బాగుంది కదా, మీ పిల్లలకి కూడా చూపించడానికి ఇలా వేసుకోండి. ఈ ధాన్యం మనకి గౌరీదేవి అండి, చాలా మంచిది మనం వేసుకుంటేనే. నేనైతే ఇలా ఇది చూసారా, ఇదైతే వా కూల్ డ్రింక్ బాటిల్ అండి. దీన్ని ఇలా అమర్చాను. దీన్ని ఎందులోకి అందులో మనం ఇలా గుచ్చుదాము.
ఇవైతే పక్కకు తీసేద్దామండి ధాన్యాన్ని. ఇది చాలా పని అని నేను వారం పది రోజుల నుంచి వాయిదా వేసుకుంటూ వస్తున్నానండి. ఈ మన రీపోర్ట్ చేయటానికి ఒక్కొక్క మొక్క ఒక్కొక్క రకంగా నాటాలండి. ఇది ఉంది కదండి, నేరుగానే వేసేయాలి. మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మనం ఈ మట్ దీనికండి బంకమట్టి కావాలండి. ఈ బంకమట్టి అయితేనే మన మొక్కకి పోషకాలు నీటిలోకి రాకుండా కొంచెం అట్టే పెడుతుంది. ఈ బంకమట్టి ఇడిపోకుండా ఉంటుంది. అంటే చెట్టు నీటిలో ఉంటుంది కదండి, ఇసుకలాగా అయిపోయింది అనుకోండి పట్టి ఉంచదు. ఇదైతే ఇలా పట్టుకుని ఉంచుతుంది వేర్లని. అందుకే నేను మన పక్కింటి పిన్ని వాళ్ళ ఇల్లు కడుతున్నారు కదండి, మనకు బోర్లలో తీసిన మట్టి అండి. అలానే వరిసేలోని ఉంటుంది కదండి, అంటే వరిసేను ఎప్పుడు కూడా నల్ల రేవల్లోనే పండుతుందండి, జిగట మట్టిలో పండుతుంది. వరిసేలో ఉన్న మట్టి అయినా సరే చాలా బాగా పనికొస్తుంది. అందుకేనేమో ఈ నీ ఈ మట్టిలో మనకి ధాన్యం అయితే బాగా పండుతుంది. ఈ మట్టి అయితే తీసానండి. ఇది ఇరవై రోజుల నుంచి కూడా ఇలా నీళ్ళేసి ఉంచుతున్నానండి. ఈలోగా మనకి ఈ ఇన్ని రోజులు పట్టింది మనకి. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ మనం దీన్ని తీద్దాం, తర్వాత ఇది చేద్దామండి. వేసి పెట్టేద్దాము. పత్తి ఎరువుని కూడా మనం చిన్న పొట్లం కట్టి కుండీలో అందిద్దామండి. మరి ఇది దీనంట వేరే మొక్క వస్తూ ఉంటుంది, దీనికి రాలేదండి. అయితే మనం మీకు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇది మొక్క పెరిగే ప్రాసెస్లో ఉంటే పువ్వులైతే పుయ్యదటండి. అందుకే మనకు ఇరుకైన డబ్బా ఇవ్వటం వలన పక్క నుంచి పిలకలు రాకుండా ఉంటాయండి. అప్పుడు పువ్వులు అప్పుడు పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. దీని అంటానే పిలకలు చాలా వస్తూ ఉంటాయి, కానీ మనం చిన్న ఇరుకైన చోటు ఇచ్చాం కాబట్టి వీటికి మనకి పువ్వులే వస్తాయండి. అయితే దీంట్లో బలం లేనిది ఏమొస్తుంది చెప్పండి. చూసారా ఎంత జిగురంటే అండి, చిన్నప్పుడు మనం బొమ్మలు చేసుకుంటాం కదండి, ఆ మట్టి అండి. అండి నేను వానపాములు ఎరువైతే వేస్తున్నానండి. మనం రిపోర్ట్ చేస్తున్నాం కదా, ఇప్పుడు అయినా నీటిలోకి అయితే వచ్చేస్తుందండి. మరి మనం రీపోర్ట్ చేస్తున్నాం కాబట్టి ఒక గుప్పెడంత వానపాములు ఎరువైతే వేస్తున్నాను. వేసి మనం మట్టి అయితే వేసేద్దాము. ఇంక ఏమీ ఇవ్వట్లేదు. శ్రీ మనకి బూస్ట్ మాత్రం అండి పొట్లం కట్టిద్దాము. ఇలా ఇలా అమర్చేసుకుందామండి. పుయ్యమ్మ బంగారు తల్లి, మన వాళ్ళందరూ నీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మంచి ఫుడ్ ఇస్తా ఇక్కడ నుంచి. మన స్టోర్లో బోలెడన్ని ఉన్నాయి, ఇప్పటి వరకు ఏమీ లేక ఇవ్వలేకపోయాను మీకు. మంచి మంచి ఫుడ్ ఇస్తాను, చక్కగా పువ్వులు పుయ్యి. మనం ఇలా ఒక్కొక్క వంద రూపాయల గిన్నెకినండి మూడు మొక్కలు వేసుకుని చక్కగా పెంచుకోవచ్చు. మనకున్న చోటు కొంచెం అండి, ప్రతి ఒక్కరికి టెర్రస్ ఉంటుంది, ఎన్నో మొక్కలు పెంచుకోవాలి. ఒక్కదానికే అన్నీ ఇచ్చేస్తే ఎలా? అందుకే ఇలా మనం ఎలా చేయాలన్నది ఆలోచించుకుని మనం మొక్కల్ని పెంచుకుందాం.
మనం ఎరువు ఇస్తే అండి మనకి ఒక వారం రోజులు ఈ కుండీని అట్టే పెట్టి ఉంచాలండి. మనం వర్మీ కంపోస్ట్ ఇచ్చాం కాబట్టి నేరుగా వేసేస్తున్నాం, మనకి గొడవ లేదు. కొత్తగా వేస్తే మాత్రమండి మట్టి ఎరువు కలిపండి, నిండగా నీళ్ళు వేసండి, రెండు రో రెండు సార్లు ఆ నీళ్ళు తీసేసండి. అప్పుడు మీరు మొక్కలనైతే నాటుకోండి, లేదంటే దాంట్లోంచున్న వేడి మొక్కలకైతే వచ్చేస్తుంది. ఇలా ఒకటి చేశాను కదండి, రెండోది కూడా చేసేద్దాము. ఇది చూసారా, మొత్తం ఇదైతే ఊడిపోయిందండి, ఇంకా దీనికైతే ఏమీ లేదు. తిరగేసేద్దాము. ఇది బకెట్ అండి. అమ్మ బాబోయ్, ఇది చూసారు కదా, దీనంట మొక్కలైతే వస్తాయండి మనకి. ఇది పైకిస్తే దానంట చిన్న మొక్కలైతే వస్తాయి. ఇది పసుపు అండి. నేను అందరికీ ఇవ్వగా మన దగ్గర మొక్క అయితే చనిపోయిందండి. మనీ నేను ఇచ్చిన వారి దగ్గరికి వెళ్ళి నాకు ఒక మొక్క ఇవ్వండి అని అడిగి తెచ్చుకున్నానండి. ఒకటి వైట్ అండి, ఒకటి ఎల్లో, ఒకటి రెడ్, మూడు మూడు ఉన్నాయండి మనకి. ఇవి మొక్క వచ్చాక దుంప అయితే తయారవుతుందండి. ఆ దుంప ఇది చూసారా, ఇదండి. ఇదైతే మనకి బతుకుతుంది అని అనుకోవట్లేదండి, గుచ్చుదాము. అమ్మా, మనకు కానీ ఒక చెరువు కానీ ఉంటే చెరువులో వేస్తే ఎన్ని మొక్కలు వచ్చేస్తాయండి. అందరికీ పనిచేయచ్చు కదా, కుండీలో మూలనే మనకి అవకాశం లేదు. ఇదిగోనండి, ఇది ఒక మొక్క. చెప్తున్నాను కదండి, మనం ఇరికేని దాంట్లో పెడితే మొక్కలు రావటానికి అవకాశం ఉండదండి. మనం అదే మనకి ఖాళీ దాంట్లో పెడితే ఇవే పిల్లల పిల్లలు వేస్తున్నాయి. చూస్తున్నాను కదండి, నేను ఇచ్చిన వారికి కూడా పువ్వులు సరిగా రావట్లేదు అంటున్నారు. అదే ప్రాబ్లం అండి. మీరు ఇలా చిన్న చిన్న వాటిల్లో పెట్టి దీంట్లో అన్నా అమర్చుకోండి. చూసారా, ఇది కూడా మొక్క రావటానికే రెడీగా ఉందండి, వస్తుంది. చూద్దాము, ఇది ఉంచేస్తున్నాను. చూసారా ఎంత పిలుసుగా ఎలాగ అయిపోతున్నాయో ఆకులు. ఇలా మనం ఇది కూడా ఒక చిన్న డబ్బాలో వేసేద్దామండి. ఇది అంతేనండి, దీంట్లో కూడా ఇలా మట్టి పెట్టేసి, దీనికి కన్నం ఉండవలసిన పని లేదండి. కన్నం లేకుండా కూడా మనం మొక్కల్ని పెంచేసుకోవచ్చు. ఇది కింద నుంచి పైనుంచి నీళ్లు వేసుకుంటా. దీంట్లో కూడా ఒక గుప్పుడు వర్మీ కంపోస్ట్ అయితే ఇస్తున్నా. సీవీడి పొట్లం కట్టండి, ప్రతి దాంట్లోని వేద్దామండి. ఇలా ఇది కూడా వేసేస్తున్నాను.
ఇక్కడ పైకి వచ్చేటట్టు పెడుతున్నానండి నేను. ఇది మనకి ఇంకొక మొక్క వస్తుందేమో అని ఒక ఆశ. ఎవరో ఒకరు వస్తూ ఉన్నారండి, వచ్చిన వారల్లా ఏదో ఒక మొక్క తెస్తూ ఉన్నారు. మరి మన వంతు మన తోటలో ఏదన్నా ఉంటే ఇవ్వటానికి ఉపయోగపడుతుంది కదా, ఇలా ఆలోచిస్తానండి నేను. ఒక మొక్క ఇచ్చామనుకోండి వారు హ్యాపీ ఫీల్ అవుతారు. మన ఇంటికి ఊరికే రావట్లేదు, ఏదో ఒకటి పట్టుకుని వస్తున్నారు. అందుకే నేనైతే ఎవరికైనా ఇవ్వటానికి మా తోటలో రెండు మొక్కలు రావాలి అని కోరుకుంటూ ఉంటా. అంతేనండి. ఇలా ఇది కూడా చేసేసా. అలా ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలు చేసేద్దామండి. మన దగ్గర నాలుగు రంగులు ఉన్నాయి. ఒకటి కలువ పువ్వులకి కుండీలు కనిపించవో ఆ గోళంలోనే ఉంటాయి కదా. నేను ఈ డబ్బానండి, అదే చాక్లెట్ల డబ్బా అండి ఇది. ఈ డబ్బాని ఇలా కోసేసాను. ఇప్పుడు మనకి ఇది రెండు కుండీలు అయ్యింది. మనకి ఈ రెండు కుండీల్లోని కూడా ఈ మొక్కలను అయితే వేసుకోవచ్చు. వేసేద్దాం. ఇదండి సకానికి ములిగేటట్టు ఈ మొక్క ఇందులో పెడితే మంచి పువ్వులు పూస్తున్నాయండి. నిన్న చాలా బాగున్నాయి. ఇంత మండుటేసవి కాలం కూడా రేలు నీళ్ళు పూయటం అంటే గ్రేటే కదండి. ఇలా ములిగేటట్టు పెట్టాను. మీకు అప్పుడే రెండు మూడు సార్లు చూపించానండి. ఈ నీళ్ళన్నీ కూడా మనం ఇందులోకైతే తోడేస్తున్నాను, లేదంటే ఇలా మొక్కలకు కూడా వేసేసుకోవచ్చండి. చాలా బలం ఇవి. ఇందులో ఏమీ వేయలేదు కాబట్టి మనం ఊరికనే ఇలా డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. ఈ నీళ్ళు ప్రతి మొక్కకే వేద్దాము. అయితేనండి మనం కెమికల్ అంటే మనం డిఏపి లాంటిది వేస్తే బాగా పువ్వులు పూస్తాయి అంటున్నారండి. నేను పువ్వుల్ని కూడా ఆర్గానిక్గానే పెంచుతాను, ఎందుకంటే నాకు పూస్తున్నాయి కలవ పువ్వులు అంటే ఏమీ ఇవ్వక్కనండి, ఇస్తే చాలా బాగా పూసును. మనం చెయ్యాలి కదండి, చెయ్యకుండా పుయ్యట్లేదంటే ఎలా? ఇది మాత్రం ఇలా నీళ్ళైతే తోడేసి ఈ గోళాన్ని శుభ్రం కడిగేద్దామండి. నేను ఈ గోళాలు వేసినప్పుడు కష్టపడ్డానండి. మరి మన కష్టం ఊరికనే పోదండి, ఇలాగే ఉంటుంది. మా వాళ్ళు అయితే ఈ గోళాలు వేసేటప్పటికి మన ఛానల్ పెద్దగా ఏమీ లేదండి. అప్పుడు తిడుతూ ఉండేవారు, ఎందుకు అలా చేస్తున్నావు, నీకు కావాలంటే కొంటాను కదా అనేవారు మా వారు. కాదండి, నేనే వెయ్యాలి అనేదాన్ని. ఇప్పుడు నేను అప్పుడు వేశాను కాబట్టి ఇవాళ నేను వేశాను అని గర్వంగా చెప్పుకుంటున్నాను కదండి, చాలా హ్యాపీగా చెప్తున్నాను కదండి. ఇదండి ఈ ఆనందాన్ని పొందాలనే నేనైతే నా చేతులతో ఈ గోళాలను అయితే వేశాను. రెండు ఇది రెండు వేశానండి. ఇంత పలసగా వేయటం వలన ఇరిగిపోయింది చూసారా, ఎంత పలసగా వేయటం వలన ఇరిగిపోయింది. ఇవి కొంచెం దలసరిగా వేశాను. చాలా గట్టిగా కూడా ఉన్నాయండి. మిగిలిన సిమెంట్ అలా ఇలా పాడు చేస్తూ ఉండేదాన్ని. చిన్న తెస్తే చాలండి మన తోట అంతా కూడా మనకి ఇది అజిల్లా లాగేనండి, చాలా అందంగా రెడీ అయిపోతున్నాయి. ఇది కూడా కంపోస్ట్ చేసుకోవచ్చు, చాలా మంచిది. మీకు నేను ఈ నీళ్ళు కూడా తీసేద్దాము. ఒక దాంట్లోనే మూడైతే పెడుతున్నాను. మరి ఇలా పెట్టి మనం వాటర్ అయితే వేసేద్దామండి. నీరు మనకి ఇక్కడ తేరుకుని ఉండటానికి కొంచెం ఇసుక అయితే వేస్తున్నాను. మనకి ఇలా ఇసుక వేయటం వలన మట్టి పైకి రాకుండా ఉంటుందండి. మనం ఇలా పెట్టడం వలన శుభ్రం కూడా బాగా చేసుకోవచ్చండి. పదిహేను రోజులకు ఒక్కసారి మనం వీటిని నీట్గా శుభ్రం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి తీసేసుకుని గోళం కడిగేసుకుని మనీ ఇందులో పెట్టేయచ్చు. మనకి కొత్త నీరు పోసుకుంటే అండి నీటిలో ఉన్న మనకి పోషకాలు కూడా మన మొక్కలకే అందుతాయి. ఫుల్గా వేసేసుకున్నాము. గోళంలో ఫుల్గా వేసుకోండి, లేదంటే ఎండకే వీటెక్కిపోతుంది. మనకు నిండా నీళ్ళుంటే ఎంతో కొంత మనకి ఆ అవకాశం తగ్గుతుంది. ఈ నీళ్ళు వీటెక్కిపోయండి, మొక్కకి ఇబ్బంది కలుగుతుంది అంతే. ఈ మనం కూడా గోళం పక్క పక్కనే పెట్టాం కాబట్టి మధ్యాహ్నం దాకా ఎండ వస్తుందండి, మధ్య నుంచి నీడొస్తుంది. సో ఈ ప్లేస్లోని అలానే వీటికండి నత్తలు ఉంటాయండి. అప్పుడప్పుడు మనం కుండీలు తీసేసి నీళ్ళు తీసేసుకుంటే నత్తలు పోతాయి. ఆ నత్తలు ఒకటేనండి, అంతకంటే వీటికంటూ ఏమీ లేదు. ఆకుతో వేసే మొక్క అయితే కాదండి ఇది, అది వేరేలా ఉంటుంది ఆకు. అది ఆకు వేస్తే మొక్క బయలుదేరుతుంది. ఇది ఒక కుండీ అయిపోయింది. దీంట్లో మనం ఇవండి వైట్ పువ్వులు పూస్తున్నాయి కదా, భలే వస్తుందండి. ఇది పెద్ద చెట్టు అయ్యింది గౌసే గారి గార్డెన్లోని, చాలా బాగా పెరిగింది. మనం జాగ్రత్తగా కంపోస్ట్లు అది ఇచ్చి మనం పెంచుదాము. భలే ముద్దొచ్చిందండి చెట్టు. బకెట్లో వేశారు, నేల మీద కూడానే. మనకి ఇది నీటిలోనే ఉంటుందండి. మనకి ఎక్కువ నీళ్ళు వేస్తే నేల మీద కూడా పెరుగుతుంది. వేసి మనం ఆ గోళంలో అయితే పెడదామండి. పదిహేను రోజులకు ఒక్కసారైనా వర్మీ కంపోస్టు చిన్న పొట్లం కట్టండి, మీరు కుండీలో పెట్టండి. తర్వాత అరటిపళ్ళు ఉంటాయి కదండి, మనం తినగా తొక్కలో ఒక్కొక్క ఒక్కొక్క కుండీలోని ఒక తొక్క గుచ్చండి, సరిపోతుంది. మనకి ఇదే బోల్డ్ ఫుడ్ అయిపోతుంది. మీకు కుదిరితే చేపలు వేసుకోండి. చేపలు కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి ఫుడ్గా, మొక్కలకి మంచి ఎరువుగా కూడా మనకి చేపలు ఉపయోగపడతాయి. వీటిలోంచి వచ్చిన పురుగులు దోమలు చేపలు తింటాయండి. అలా చూసారా, ఇలాగైతే మనం ఆ కుండీలో పెట్టేద్దాం అంతే. ఈ కుండీలో ఒకటే పెడుతున్నానండి. మనకి ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి చిన్న చిన్నయే, అవి వెయ్యాలి. ఇవి ఉన్నాయి కదండి, ఇవి కూడా మనం వీటిలో అందంగా అలంకరించేసుకుందాము.
ఇది ఇలా వేసేస్తున్నానండి. ఇక్కడ మనకి వర్మీ కంపోస్ట్ కానీ మట్టి కానీ ఇందులో ఈ కుండీలో ఉంది కదండి, ఇది చాలండి దీనికి. దీనికి పచ్చి పేడ నీళ్ళు కూడా అప్పుడప్పుడు మనం ఇది చేసుకుంటాం కదండి, జీవామృతం అలాంటిది, లేదంటే పచ్చిపేడ నీళ్ళు అయినా సరే ఒక గ్లాసుడు వేయొచ్చండి. దీనికి వేసి వీటికి ఫుడ్గా పేడ సరిపోతుంది. అజ్జల్లాక పేడ చాలండి. అయితే మనం అప్పుడప్పుడు మాత్రం ఈ నత్తలు అయితే ఉంటాయండి. క్లీన్ చేయటం వలన ఈ నత్తలు పోతూ ఉంటాయి. ఇవి పారేయవలసిన పని లేదండి. ఈ నత్తల్ని ఎండలో వేసేసుకోండి, ఎండిపోయాక మట్టిలో వేసేయండి, అంతే. మన మొక్కలకి మంచి ఎరువుగా తయారైపోతుంది. కాకపోతే నాలుగు రోజులు ఎండబెట్టండి. పూర్తిగా చనిపోయాయి అన్నాక వీటిని కంపోస్ట్లో కానీ మట్టిలో కానీ వేసేసుకోండి. చూసారా, ఇలా మనం ఇలా వేసాం కదండి. ఇంకొక కొత్త రకం మొక్క అయితే ఉందండి, దాన్ని కూడా వేద్దాము. రెండో మూడో లక్ష్మీ కమలాలు వేస్తున్నానండి. కత్మయన్ని కంపోస్ట్లో వేసేస్తాను. అలానే ఇదండి మహేశ్వరి గారు ఇచ్చారండి. భలే ఉన్నాయండి, పువ్వుల్లా కనిపిస్తున్నాయి నీటిలో చూడటానికి. ఇది ఆన్లైన్లో తెప్పించుకున్నారట, నాకైతే ఇచ్చారు. దీన్ని మనం చిన్న కూల్ డ్రింక్ బాటిల్ అండి ఇది, దీంట్లో పెట్టి మనం నీటిలో అయితే వదిలేద్దామండి. చక్కగా నీటిలో తేలుతూ ఉంటాయి. ఇదిగోనండి, ఈ గోళంలో అయితే పెడదాం. ఇలాగా ఇలా నీటిలో పువ్వులా తేలుతుందండి. చూసారా, మనకి గ్రీన్ పువ్వులా తేలుతుంది. మనం ఇలా అయితే ఉంచేసాము. అలానే మనకి ఇక్కడ కూడానండి మనం వరి ఏ చోట్లో ఉందో ఆ చోట్లో ఇలా బాటిల్ ఉన్నాయి కదండి, బాటిల్ మయాన్ని గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో ఈ బాటిల్ అయితే పడుతున్నాయి. ఇలా మనం ఏమీ చేయలేదండి. ఆల్ ఆల్రెడీ మనం వర్మీ కంపోస్ట్ ఇచ్చాం కదా, ఈ ఆ నీళ్ళు ఇందులోకి వస్తాయండి. అది మనకి వీటికి ఫుడ్గా మారుతుంది. అయినా ధాన్యం అయిపోయిందండి, ఇంకా రెడీ అయిపోయింది. మనం వీటిని కోత కోసేసుకుని మన పక్షులకి అప్పచెప్పేసుకోవటమే. చూసారా, ఇలా చూసారు కదండి, రెండు గోళాలు అయితే పూర్తయ్యాయి. నాకు ఇది అసలైంది భయపడింది, ఇదే ఉండిపోయింది. ఫోన్ ఏమో ఎండ తగిలి ఈటెక్కిపోతుంది. ఇక మరి దీన్ని రీపోర్ట్ చేస్తాను. మాకు దీన్ని వేరేలా చెయ్యాలండి, అది ఏంటన్నదే ఒక ఐడియా ఉంది, మీకు చెప్తాను. లేదండి మాకు ఇది తెలుసండి అంటే ఇంకా చేయనండి వీడియో. ఇలా అయితే రీపోర్ట్ చేసుకోండి. పువ్వులు పుయ్యాలంటే ఇలా రీపోర్ట్ చేయటం వలన మనకి ఇరవై రోజులకి నెల రోజులకి కుండీని అయితే కా శుభ్రం చేసుకుంటా కుదురుతుందండి. దీనికైతే కుదరట్లేదు. దీనికి ఒక ప్లాన్ అయితే ఆలోచించాను, అది ఏంటన్నదే వీడియో చేస్తాను. మీరు చెప్పండి, చెయ్యమంటారా వద్దంటారా? నాకు ఇంకా ఇదొక కుండీ ఇదొక కుండీ ఉండిపోయిందండి. వీటిని చేద్దాము. ఇప్పటికే పది అయిపోయింది. ఆత్మారాముడైతే అరుస్తున్నాడు లోపల, మరి టిఫిన్ చెయ్యాలి. చెప్పాను కదండి, ఇది అవుతానే కానీ టిఫిన్ చేయనని. ఇదండి ఇవాళ వీడియో అండి. ఇవి చేయటానికి మరి ఇంకా ఫోన్ కూడా సహకరించట్లేదు. వీటికి పోయి స్విచ్ ఆఫ్ అయితే అయిపోయిందండి. మనీ తీసాను.
చూశారు కదండి, ఈ ఈ ఒక్క గంట పనికి చెమటలు అయితే కారిపోనియి. మన రెండు కుండీలను అయితే పూర్తి చేశాను. ఇంకా రెండు కుండీలు ఉన్నాయి, మరో వీడియోలో చెప్తాను. వీటిని శుభ్రం చేయటం సులువు అనిపిస్తుందండి. చక్కగా మనం వీటిని ఎప్పటికప్పుడు ఒక నెలకో పదిహేను రోజులకో శుభ్రం చేయొచ్చు. దీనికి అరటిపండు తొక్కోటి గుచ్చండి, ఒక్కొక్క కుండీకి ఒక్కొక్క తొక్క గుచ్చండి, చాలా బాగుంటుంది. అయితే కెమికల్ వాడుతున్నారండి, డిఏపి వాడితే బాగా పూస్తాయి అంటున్నారు. కానీ అండి మనకి నెలకు పూసిన ఒక పువ్వు చాలండి, ఎక్కువ పూసినా మరి ఈ నీళ్ళు అట్టుకెళ్ళి మొక్కలకు వేస్తూ ఉంటాను. నేను ఈ మొక్కలు కూడా ఆర్గానిక్గానే పెంచుతానండి. నాకు ఇది చాలండి, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు. మన దగ్గరే చాలా వెరైటీలు మనకి స్టోర్లోకి వచ్చేసినాయి కదండి, అవి వేద్దాము. బూస్ట్ గుళ్ళు ఎలాగ ఇవ్వాలన్నదే ఆ వీడియోలో చెప్తానండి. ఆల్రెడీ మనం వర్మీ కంపోస్ట్ వేసాం కాబట్టి ఇంక అవసరం లేదు, మీకు చూపించడానికే వెయ్యాలి. మీరు దాంట్లో మీకు ఎలా వెయ్యాలన్నది చెప్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీగా బాయ్ తల్లులు.